Hi friends, welcome to Latha Channel. ఇక్కడ మీకు కనిపిస్తున్నవి పచ్చి కందికాయలు. వీటిని ఉడకబెట్టుకొని తినడం వలన మటన్ కన్నా ఎక్కువ బలం దక్కడం ఖాయమని చెబుతున్నారు నిపుణులు. పచ్చి కందికాయలు తినడం వలన అనేక రకాల ప్రోటీన్లు మీకు లభిస్తాయి. వీటిలో పెద్ద మొత్తంలో పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా విటమిన్ B12, folic acid ఎన్నో పుష్కలంగా లభిస్తాయి. పచ్చి కందికాయలు ఉడకబెట్టుకొని తింటే చాలా రుచికరంగా కూడా ఉంటాయి. వీటిని రెగ్యులర్గా తిన్నట్లయితే మీ మోకాళ్ళ నొప్పులని తగ్గించుకోవచ్చు. ఈ కందికాయల్లో అనేక రకాల పోషకాలను కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఇందులో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి మీ కండరాలు బలంగా ఉండేందుకు ఉపయోగపడతాయి. ఈ పచ్చి కందికాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మీ రక్తపోటును కంట్రోల్ చేస్తాయి. ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది. అందువలన ఇది మీ రక్తంలో షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉపయోగపడుతుంది. ఈ కందికాయలను తినడం ద్వారా జీర్ణ సంబంధిత సమస్యలను కూడా తొలగించుకోవచ్చు. పచ్చి కందికాయల్లో అమినో యాసిడ్స్ పుష్కలంగా లభిస్తాయి. ఇవి కిడ్నీలను కూడా కాపాడుతాయి. మీ శరీరంలోనే టాక్సిన్లను తొలగిస్తాయి. పచ్చి కందికాయలు ఉడకబెట్టుకుని తింటే మీ శరీరానికి కావలసిన అన్ని రకాల పోషకాలు లభిస్తాయి. ఇందులో ఉన్న B12 ఈ వెంట్రుకలు ఊడిపోకుండా కాపాడుతుంది. శీతాకాలంలో పచ్చి కందులు తింటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. జలుబు, జ్వరానికి చెక్ పెట్టాలంటే కందులను ఉడికించి తీసుకోవాలి. కందిపప్పుతో చేసే వంటకాలను రోజు తీసుకున్న కందికాయలను తీసుకొచ్చి ఉడికించి సాయంత్రం పూట స్నాక్స్గా తీసుకుంటే, లేకుంటే సూప్లో ఉపయోగిస్తే దగ్గు, శ్వాసకోశ సమస్యలు తొలగిపోతాయి. కందులు రుచినే కాకుండా ఎక్కువ పోషకాలను శరీరానికి అందిస్తాయి. పప్పుతో పాటు సూపుల్లో వేసుకుని తింటే కందుల గింజలు మంచి రుచిగా ఉంటాయి. కందుల్లో మాంసకృత్తులు ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇంకా చర్మ ఆరోగ్యానికి కూడా ఉపయోగపడతాయి. చెంచా చొప్పున కందుల పొడి తేనె కలిపి ముఖానికి రాయాలి. వేళ్లతో ముఖంపై మృదువుగా రుద్దుతూ 10 నిమిషాల తర్వాత గోరువెచ్చని నీళ్లతో కడిగేయాలి. ఇది పొడి చర్మం ఉన్న వాళ్ళకి చక్కగా ఉపయోగపడుతుంది. ముఖానికి చక్కటి రంగుని తీసుకొస్తుందని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. సంవత్సరం పొడవునా ఎక్కడ చూసినా ఆరోగ్యం గురించే ఆలోచిస్తున్నారు, హెల్త్ గురించి మాట్లాడుతున్నారు. కంపల్సరీగా చెప్పుకోవాల్సింది శరీర బరువు గురించి. ఎక్కువ బరువు ఉండడం వల్ల ఎక్కువ ఆరోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఉందని మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇండియాలో కనీసం 5% మంది ప్రజలు అధిక బరువుతో బాధపడుతున్నారు. చూడ్డానికి లావుగా కనబడడమే కాకుండా అధిక బరువు వల్ల టైప్ 2 డయాబెటీస్, హై బీపీ వంటి దీర్ఘకాలిక రోగాలు వచ్చే అవకాశం ఉంది.
Dieting, healthy eating, regular exercise రకరకాల పద్ధతుల్లో బరువు తగ్గచ్చు. కొంతమంది చాలా తొందరగా బరువు తగ్గగలిగితే మరి కొంతమందికి అది కొంచెం ఎక్కువ టైం పడుతుంది. రెగ్యులర్గా వ్యాయామం చేస్తూ హెల్దీ డైట్ తీసుకోవడం బరువు తగ్గడానికి చాలా అవసరం. బరువు తగ్గడానికి ఈ కంది గింజలు కూడా ఎంతో ఉపయోగపడతాయని నిపుణులు చెబుతున్నారు. ఈ కంది గింజల్లో ప్రోటీన్, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. దాంతోపాటు అందులో సాచురేటెడ్ ఫ్యాట్ చాలా తక్కువగా ఉంటాయి. ప్రోటీన్ మంచి ఆరోగ్యానికి మొదటి మెట్టయితే ఫైబర్ బాడీలో నుంచి కొలెస్ట్రాల్ని బయటికి పంపించడంలో సహాయం చేస్తుంది. పైగా ఇవి తిన్నాక తొందరగా ఆకలిగా కూడా అనిపించదు. అందువలన ఇది బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఏది ఏమైనా మితంగా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మరిన్ని ఇలాంటి విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.